నాగచైతన్య శోభిత వివాహానికి సమయం ఆసన్నమవుతున్న సంగతి మనకు తెలిసిందే. సమంతకు విడాకులు ఇచ్చిన నాగచైతన్య తిరిగి శోభితను ప్రేమించి ఆమెను పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యారు. ఇప్పటికే వీరిద్దరి నిశ్చితార్థం కూడా జరిగింది. కుటుంబ సభ్యుల సమక్షంలో నిశ్చితార్థం చేసుకున్నప్పటికీ పెళ్లి మాత్రం ఘనంగా జరగబోతోందని తెలుస్తోంది. ఇప్పటికే వీరి పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నట్టు వార్తలు వచ్చాయి. నాగచైతన్య శోభిత పెళ్లికి సంబంధించిన తేదీన ఇప్పటివరకు అధికారికంగా ప్రకటించకపోయినా ఇండస్ట్రీ సమాచారం ప్రకారం వీరి వివాహం డిసెంబర్ 4వ తేదీ అన్నపూర్ణ స్టూడియోలో అత్యంత సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో జరగబోతోందని వార్తలు వినిపించాయి. ఇక అన్నపూర్ణ స్టూడియోలో వీరి పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నట్టు తెలుస్తోంది. ఇలా డిసెంబర్ 4వ తేదీ వీరిద్దరూ పెళ్లిపీటలు ఎక్కబోతున్నారంటూ వార్తలు వచ్చాయి. తాజాగా వీరి పెళ్లి వాయిదా పడిందని తెలుస్తోంది. డిసెంబర్ 4వ తేదీన జరగాల్సిన వీరి వివాహం వాయిదా పడిందని సమాచారం. అసలు వీరి పెళ్లి వాయిదా పడడానికి కారణం ఏంటి అనే విషయానికి వస్తే, నాగచైతన్య శోభిత నిశ్చితార్థం జరిగిన వెంటనే వేణుస్వామి వీరి జాతకం గురించి ఒక వీడియో విడుదల చేశారు. ఒక స్త్రీ కారణంగా వీరిద్దరూ పెళ్ళైన 3 సంవత్సరాలకు విడిపోతారని తెలిపారు. ఇలా నాగచైతన్య శోభిత జాతకం గురించి ఇలాంటి వార్తలు వచ్చిన తరుణంలో నాగార్జున పునరాలోచనలో పడినట్టు తెలుస్తోంది. ఇప్పటికే సమంతను వివాహం చేసుకుని విడాకులు తీసుకున్న తన కొడుక్కి మరోసారి కూడా అలాగే జరిగితే తట్టుకోలేరని భావించిన నాగార్జున తన కొడుకు పెళ్లి విషయంలో ఏ విధమైనటువంటి తొందర లేకుండా జాతకంలో దోషాలు తొలగిపోవడం కోసం ప్రత్యేకంగా పూజలు, హోమాలు చేయించాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. జాతకంలో దోషాల కోసం పూర్తి స్థాయిలో పరిహారం చేయించిన తర్వాతనే నాగచైతన్య శోభిత పెళ్లి జరిగేలా చూడడం కోసం ప్రస్తుతం వీరి పెళ్లిని వాయిదా వేశారని వార్తలు వస్తున్నాయి. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజం ఉందనేది తెలియాల్సి ఉంది.